Hi everyone, welcome to Legend Classes. So ఇక్కడ ఒక అప్డేట్ అయితే వచ్చింది, బట్ దీనివల్ల పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. గ్రూప్ వన్ నియామకాలకు హైకోర్టు తాత్కాలిక బ్రేక్ అని. సో దీంట్లో ఒకసారి కనుక దీన్ని అబ్జర్వ్ చేసినట్లయితే గ్రూప్ వన్ నియామకాలకు హైకోర్టు తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చింది. సో ఇక్కడ హైకోర్టు ఏం చెప్పిందట అంటే గైడ్లైన్స్లో, సో ఆ ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించవచ్చని తెలిపింది. విచారణ పూర్తయ్యే వరకు నియామక పత్రాలను మాత్రము ఇయ్యొద్దు అని ఆదేశించింది. బట్ సెలక్షన్ ప్రాసెస్ కానీ ఇంటర్వ్యూస్ ఇప్పుడు ఉన్నటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ను కొనసాగించవచ్చు అని చెప్పింది. ప్రస్తుతం ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది నడుస్తుంది. సో దాని తర్వాత వచ్చే తదుపరి తీర్పు వరకు కూడా, ఫైనల్ తీర్పు వచ్చే వరకు దీని మీద ఎటువంటి అంటే పోస్టింగ్ చేయడమే. ఇక మిగిలింది ఏమున్నది అంటే పోస్టింగ్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఇక మిగిలేది పోస్టింగే. సో ఆ పోస్టింగ్ ఒకటి ఆపవని హైకోర్టు చెప్పినట్టుగా, సో తాత్కాలికంగా బ్రేక్ పడ్డట్టుగా ఒక న్యూస్ అయితే ప్రస్తుతం వస్తుంది. సో ఇది కూడా తొందరలోనే క్లియర్ అయ్యి గ్రూప్ వన్ అభ్యర్థులు చాలా సంవత్సరాల నుండి, ఆల్మోస్ట్ పదకొండు సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నటువంటి చాలా మందికి ఇది ఊరటనిచ్చేది కాబట్టి ఇది ఇమ్మీడియట్లీ కూడా కంప్లీట్ అవ్వాలని కోరుకుందాం. సో అందరికి కూడా, జాబ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్. సో మిగిలిన వాళ్ళకు, వచ్చే నోటిఫికేషన్ రాయబోయే వాళ్ళందరికీ కూడా all the best. Thank you.